ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రైతుల్ని అకాల వర్షం గండం వెంటాడుతోంది. ఇప్పటికే ఓసారి వర్షాలు దెబ్బతీస్తే మళ్లీ పిడుగులా విరుచుకుపడిన వర్షం చేతికందిన పంటను నీటిపాలు చేసింది. కోతలకు సిద్ధంగా ఉన్న వందల ఎకరాల్లో వరిచేన్లు నేలకొరిగాయి. ఆరబోసిన ధాన్యం నీటిపాలైంది. ధాన్యం తడిసి రైతులకు తీరని నష్టం మిగిలింది.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో వడగళ్ల వాన బీభత్సం సృష్టించింది. శుక్రవారం సాయంత్రం నుంచి రాత్రి వరకు ఉరుములు మెరుపులతో వాన కురిసింది. శనివారం ఉదయం కూడా భారీ వర్షాలు కురిశాయి. రెండు రోజుల పాటు కురిసిన వర్షాలతో కోతకు వచ్చిన పొలాల్లోని వడ్లు నేలరాలాయి. నందిపేట్, ఆలూరు, ఇందల్వాయి, సిరికొండ, ఆర్మూర్, డొంకేశ్వర్, డిచ్పల్లి, రెంజల్ తదితర మండలాల్లో భారీ నష్టాన్ని మిగిల్చింది. రహదారులపై ఆరబోసిన ధాన్యం వరదలో కొట్టుకుపోయింది. కల్లాల్లోని ధాన్యం నీటిపాలైంది. తడిసిన ధాన్యం ఆరబెట్టేందుకు రైతులు నానా తిప్పలు పడుతున్నారు. పంట చేతికందే దశలో తీవ్రంగా నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కామారెడ్డి జిల్లాలోనూ శుక్రవారం మధ్యాహ్నం నుంచి శనివారం ఉదయం వరకు కురిసిన వర్షాల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు. మాచారెడ్డి మండలంలో నలభై నిమిషాల వ్యవధిలో గాలి దుమారంతో కురిసిన వడగళ్ల వానకు గ్రామాల్లో నష్టం తీవ్రత ఎక్కువైంది. మాచారెడ్డి, రామారెడ్డి, బిక్కనూరు, రాజంపేట మండలాల్లో భారీ వర్షం కురిసింది. వందల ఎకరాల్లో వరి పంటకు నష్టం వాటిల్లగా వ్యవసాయ అధికారులు పూర్తిస్థాయిలో కాకుండా ప్రాథమిక అంచనాతో సరిపెడుతున్నారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా క్షేత్రస్థాయిలో పరిశీలించి నష్టం అంచనా వేయాలని కోరుతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
అకాల వర్షాల కారణంగా తీవ్ర పంట నష్టం జరిగింది. కావున కలెక్టర్ కలెక్టర్ మరియు మా యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు తగిన చర్యలు తీసుకుని రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాము. అరవై శాతం వడ్లు కింద నేల నేలపాలు జరగడం కూడా జరిగింది.
పొలం ఆరబెట్టిన అడ్లు అన్ని కొట్టుకపోయి కాలువలకు పక్కనే వాగుంటుంది, వాగులో కలిసిపోయి రైతులు చాలా నష్టపోయినాం. దయచేసి కలెక్టర్ గారు కూడా మ్యాచర్ చూడకుండా అడ్లు కొని రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకు అలాగే మొన్న కూడా రాళ్ల వర్షం పడి ఫిఫ్టీ పర్సెంట్ రాలిపోయినాయి. ఈ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కూడా ఏం సర్వే చేసిరో కూడా అర్థం కాలేదు. ఆ కొన్ని యాడనో కూర్చుండి పారాలు తీసుకొని పోతుర్రు తప్ప రైతు చేనులోకి వచ్చి తీసుకునే ఆ రైతు అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా జర కలెక్టర్ గారు చెప్పి ఈ గన్నారం రైతులు మాత్రం ఆదుకొని, నిన్న మాత్రం గన్నారం గ్రామమే సర్వనాశనమైంది. జర కలెక్టర్ గారికి దండం పెట్టి చెప్తున్నాం, అయ్యా మీరు ఖచ్చితంగా వచ్చి ఆఫీసర్లను పంపించి జర తగు చర్య తీసుకొని ఈ నానిపోయిన వడ్లను తీసుకొని జర ఆ రైతులను ఆదుకోవాలని కోరుకు.
రైతులం బాగా నష్టపోయినాం. ఏదన్నా సాయం చేయాలా, సహాయపడుర్రి. మరి మూడు రోజులే వర్షాలు పడి ఇప్పుడు వడ్లన్నీ కొట్టుకపోయినాయి. మమ్మల్ని కొంత చూడుర్రి, ఆదుకోర్రి దయచేసి. ఎట్లా ఇప్పుడు మా బతికెట్లా, ఎట్లా కావాలా, ఇట్లా అయితే ఎట్లా చేయాలా? కొనుగోలు కూడా తగ్గి తొందరగా అయితే లేవు, లేట్ అవుతున్నాయి. చెయ్యాలా కొంత ఎట్లన్నా ముందడికి వచ్చి.
లక్షల పెట్టుబడి పెట్టి పంట సాగు చేస్తే నోటికాడికొచ్చే సమయానికి వరద పాలవుతుందని కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆరుగాలం కష్టపడిన తమ శ్రమంతా నీటిలో కొట్టుకుని పోయిందని కన్నీటి పర్యంతమవుతున్నారు.